Bachannapet మండలం ఈరోజు నిజంగా కూడా గత పది సంవత్సరాల నుంచి దేవాదుల ద్వారా ప్రతి సంవత్సరం వానాకాలము మరియు ఎండాకాలము దేవాదుల నీటి ద్వారా చెరువులు, కుంటలు నింపడం జరిగింది. ఈ సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మొట్టమొదటిసారి ఈ వా- ఈ వానాకాలంలో సరైన వర్షాలు పడకపోవడం వల్ల ఇప్పటికీ కూడా ఊర్లలో సరైన నాట్లు వేయకపోవడం, అలాగే ఈ దేవాదుల ద్వారా నీళ్ళు ఇవ్వకపోతే మాత్రం ఈ వానాకాలం కూడా ఎండిపోయే పరిస్థితి ఉంది. ఎందుకు అంటే ఇది నిజంగా కూడా మొదటి నుంచి ఉమ్మడి వరంగల్ జిల్లాలో అత్యధిక ఆ, కరువు మండలంగా ఉండేటువంటి మండలం ఏదైనా ఉంది అంటే అది బచ్చన్నపేట మండలమే. గత పది సంవత్సరాల నుంచి టిఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి రైతుకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలలో దేవాదుల ద్వారా కూడా నీరు చెరువులు, కుంటలు నింపడం ద్వారా అత్యధిక పంట దిగుబడి రావడం జరిగింది. ఇప్పుడు గత యాసంగిలో కూడా సరైన దిగుబడి రా- రాకపోవడం, ఇప్పుడు ఈ దేవాదుల ద్వారా కనుక మనం నీటిని కనుక చెరువులు, కుంటలు నింపకపోతే వానాకాలం కూడా రైతుల పంట పొలాలు ఎండిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికైనా దయచేసి ఏదైతే మేడిగడ్డ అనే సాకు చూసి నింపకపోవడం దేవాదులకు సంబంధం లేదు. దేవాదులను నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దేవాదులకు ఎలాంటి నష్టం వాటించిన వాటిల్లలేదు. అలాగే మేడిగడ్డ కూడా వా నష్టం వాటిల్లకున్నా అనేక గత ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేసినప్పటికీ దేవాదులకు ఎట్టి ఎలాంటి నష్టం లేనందున దేవాదుల పంపులు పంపులు ఇప్పటికైనా ఆన్ చేసి ఇక్కడున్న ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.